అర్జున్ కింద
అక్కర్లేదు, ఇంకెవరు లేరు. అందరూ వచ్చారు పైకి.
ఉంది, ఎవరైనా ఏం చేస్తున్నారా?
కాకినాడ సత్యనారాయణ ఫోన్ నెంబర్ ఉందా?
అవును.
నా చెయ్యి ఎలా ఉన్నాడు? ఆడు ఉంటాడు, సినిమా తీస్తాడు.
చూస్తాను, నలుగురు ఉన్నారు కదా, చూస్తాను.
నేను ఎలా ఉంది సినిమా? ఉం?
చెప్పండి అర్జున్.
ఎంత వస్తుంది, ఎంత చేస్తుంది జిల్లా?
లైవ్లో ఉన్నారు.
ఆ, ఆ. ఉహు. సరే, ఒక్క 5 నిమిషాలు చేస్తాను.
లైవ్లో ఉందండి, లైవ్లో పెట్టించండి.
లైవ్.
మీరు మాట్లాడిన అంతా వెళ్ళిపోతుంది. ఈ పెట్టారు కదా.
మీకు కూడా ఇవ్వలేకపోతే ఇవ్వలేదాడు కాగితాలు.
ఇచ్చాడు, ఇచ్చాడు. మొదలుపెట్టి వచ్చారు మన.
సరే, మన స్టార్ట్ చేసిన తర్వాత మన డైరెక్టర్ పేర్లు అంత చెప్పండి అందరు.
అందరు
అట్లా ఉంది, లిస్ట్ లేదు, లిస్ట్ లేదు.
లిస్ట్ లేదు.
ఆయన అడుగుతున్నారు.
డైరెక్ట్ పేర్ల రాసేయండి ఇక్కడ.
అంటే ఇలా మామూలు చూసి చెప్పండి.
Good morning sir.
Dharmaraju.
Erramurthy Dharmaraju గారు.
రాశాడు. అంటే మామూలు పేర్లు రాసేస్తున్నాడు, ఇంటి పేరు రాయాలి.
నిలపాల ఇంటి పేరు, ఇంటి పేరు కదా అందరి పేర్లు.
నిలపాల ఇంటి పేరు. నీలపాల సత్యనారాయణ.
ఇది ఇంటి పేరు కూడా రాయి.
సింగాల
సింగంపల్లి.
వేళ వెంకటరావు, పడాల సీను, పెద్దకాపుల
నీలపాల సత్యనారాయణ. నీలపాల సత్యనారాయణ.
2, 4, 6, 8, 10, 11, ఇంకొకటి రావాలి.
బ్రాకెట్లో
సూర్యప్రకాష్. సూర్యప్రకాశం ఇంటి పేరు ఏంటి?
సూర్యప్రకాష్ ఇంటి పేరు కప్పల. ఎంతమంది వచ్చారు చూడండి. కప్పల సూర్యప్రకాష్.
రాశాడుగా పైన.
ఇంటి పేర్లు
వైద్యులు ఉంటుంది.
నేను మొదలు పెట్టమంటారా? మొదలు పెట్టమంటారా? గారికి, నీలపాల సత్యనారాయణ గారికి, కొప్పల సూర్యప్రకాశరావు వీళ్ళకు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు 23-24 సంవత్సరం ఆర్థిక పరిస్థితిని తెలియజేసి గురించి బ్యాంకు జనరల్ బాడీ సాధారణ సభ అది 29/9/24 తేదీ ఆదివారం నాడు 3 గంటలకి SKVT government degree college Y junction దగ్గర జరుగుతున్నాం. దీంట్లో అందరూ కూడా ఏ ఏ తరగతి సభ్యులు అందరూ కూడా పాల్గొని వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానించడం జరుగుతుంది ఈ ప్రెస్ మీట్ ముందుగా. అట్లాగే మొన్న 27/24 తేదీన బ్యాంకుకి మరలా ఎలక్షన్స్ చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ మటుకు చాలా పెద్ద క్యాంపెయినింగ్ జరిగింది. ఇంకేదంటే మాతో పాటు పోటీలో ఈ ఎలక్షన్ చేయడం జరిగింది. దాంట్లో మేము కాక ఇంకా 20 మంది పోటీదారులు ఉన్నారు. అయినా కూడా ఈ బ్యాంకుకి సంబంధించిన కస్టమర్ దేవుళ్ళు అందరి యొక్క అభిమానం చూరగొని ఉన్నాం కనుక మా బెల్ట్ 12 మంది కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా 12 మంది కూడా మన ఎలక్షన్లో అఖండ విజయం, పెద్ద విజయం సాధించడం జరిగింది. దానికి మా బ్యాంకులో ఉన్నటువంటి ఏ తరగతి సభ్యులు, కస్టమర్సు, అట్లాగే రాజమండ్రిలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే గారు, ఆయన కూడా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని ఆయన భుజం మీద వేసుకొని ఈ కార్యక్రమం అంతా చేయడం జరిగింది. అందువల్ల 12 మంది కూడా నెగ్గడం జరిగింది. అందులో కాకినాడలో నుంచి నందిపల్లి రామకృష్ణ గారు అయితే యునానిమస్గానే ముందే ఎలక్షన్ అవ్వడం జరిగింది. అట్లా కాకుండా బ్యాంకులో పాలకవర్గం సభ్యులు మేము పదవీ బాధ్యతలు స్వీకారం ఎప్పుడంటే 23/7/24 తేదీని మేము స్వీకారం చేసాం, ప్రమాణ స్వీకారం. అప్పటి నుంచి 25/9 అంటే మొన్న 25వ తారీఖు వరకు తేదీ నాటికి ఈ 65 రోజుల్లో బ్యాంకులో లోన్లు మేము రాగానే లోన్స్ బాగా తక్కువగా ఉన్నాయండి. ఆ లోన్ మీద గట్టిగా పట్టుకోవాలని లోన్లు ఇప్పటికి ఈ 65 రోజుల్లో 30 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. 30 క్రోర్స్ 65 రోజుల్లో 30 క్రోర్స్ శాంక్షన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. గట్టిగా ఎప్పుడైతే మా బోర్డు అందరూ ప్యాన్లు అందరూ వచ్చామో వీళ్ళైతే దానివల్ల ఏంటంటే సిడి రేషియో బాగా తగ్గిందనమాట ఈ 30 కోట్లు శాంక్షన్ చేయడం వల్ల. మరియు నిరర్ధక అప్పులు అంటే వసూలు చేయడంలో కూడా బాగా వెనకబడిపోయి ఉందండి మా బ్యాంకు. మేము వచ్చేటప్పటికి ఎన్పిఏ, ఆ ఎన్పిఏని కూడా తగ్గించడం ద్వారా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు విధించిన సూపర్వైజర్ యాక్షన్ ఫ్రేమ్, సేప్ అంటారు, SAP supervisor action frame నుండి బయటకు తీసుకురావడానికి కూడా మేము మొత్తం మా 12 మంది కూడా టీం వర్క్, అంటే మేమే ప్రతి బ్రాంచ్కి ఇద్దరిద్దరు కింద వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి చాలా వరకు రికవరీ చేయడం జరిగింది ఈ 65 రోజుల్లో. అంటే ఇంచుమించుగా మీరు డైరెక్టర్లే కానీ మా డైరెక్టర్లు అయితే వాళ్ళు గుమస్తాలా తిరుగుతున్నారు. వాళ్ళందరూ ఇది చేయవలసింది ఏంటంటే పూర్వం వాళ్ళు ఇచ్చిన 5 సంవత్సరాల్లో దాన్ని బాగా పెద్ద కన్నం పెట్టేశారు కనుక దాన్ని పోల్చడంతో సరిపోతుంది మాకు. అందువల్ల అంటే ఇందులో కూడా మేము బాగా కృతజ్ఞతలు అయినట్టు కూడా భావించాల్సింది. అలాగే 23/7/24 నుండి 25/9/24 వరకు అనగా 65 రోజులు మేము సాధించిన ప్రగతి ఫలితాలు 23/7/24 నాటికి ఉన్న సిడి రేషియో డిపాజిట్లో 59% ఉండేది, 59.41 ఉండేది. దాన్ని ఇప్పుడు 63.13 దాకా పెంచడం జరిగింది. అంటే ఒకేసారి ఇంచుమించుగా 4% ఈ 65 రోజుల్లో పెంచడం జరిగిందండి. అట్లాగే 23/7/24 నాటికి ఉన్న గ్రాస్ ఎన్పిఏ 22.45% నుండి 13.92 తీసుకురావడం జరిగింది ఎన్పిఏ. అంటే ముఖ్యంగా మేము రెండే విషయాల్లో పట్టుకున్నాం, ఏది లోనింగ్ ఒకటి, మరలా మనకు రావాల్సిన బాకీల్ని కూడా తొందరగా దీన్ని రిలీజ్ చేయించాలి. ఎంచేతంటే ఈ సెప్టెంబర్ నెలాఖరులోగా దీన్ని మన ఎన్పిఏ తగ్గిస్తే దానికి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఏంటంటే ఇలాగ 3 సార్లు ఇప్పుడు ఈ సెప్టెంబర్లో, డిసెంబర్లో, మార్చిలో కూడా ఈ 3 సార్లు కూడా ఎన్పిఏ తక్కువ తీసుకొచ్చేస్తే వాళ్ళు ఈ శాప్ నుంచి మనల్ని బయటకు తీసుకొస్తారు. అందు గురించి ఎక్కువ కృషి దీని గురించి ఎక్కువ చేయడం జరిగింది. అలాగే ఈసారి మా ఇందులో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ మా డైరెక్టర్లు కానీ ఈ 2 నెలల నుంచి మాకు ఇదే పని, ఎక్కువ రికవరీ మీద పట్టుకున్నాం. నేనైతే గట్టిగా కొద్దిగా లోన్లింగ్లు గట్టిగా పట్టుకొని ఇవ్వడం కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే అలాగే 23/7/24 నాటికి ఉన్న నెట్ ఎన్పిఏ 12.84 నుంచి 3.83కి తగ్గింది. ఇప్పుడు అంత నెట్ ఎన్పిఏ 6% లోపు ఉంటే reserve bank supervisory action frame నుండి బయటకు వచ్చే విధంగా ఉంది. దీని 3 పాయింట్ వరకు రావడం జరిగింది. అలాగే 23/7/24 నాటికి ఉన్న ఎన్పిఏ ఖాతాలు అప్పటికి మీ వచ్చే టైంకి 2745 ఉండి దాన్ని 1224కి తగ్గించడం జరిగింది. అంటే బాగా సకాన సగం కిందనే బాగా తగ్గడం జరిగింది ఇది. అట్లా కాకుండా ఇప్పుడు మనకి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఒక సహకార చట్టం ప్రకారంగా సర్ఫేస్ యాక్ట్ అని ఒకటి పెట్టడం జరిగింది. దీని ప్రకారంగా సేల్ ఆఫీసర్ గారు ఈ ఫైళ్ళు వేసి వారిని సేల్ ఆఫీసర్ ద్వారా ఎన్పిఏ అప్పులు వసూలు చేయడానికి కూడా జరుగుతుంది అనమాట. అంటే సేల్ ఆఫీసర్ గారు కూడా ఉంటాడు మాతో పాటు. ఈ సర్ఫేస్ యాక్ట్ అని కొత్తగా పెట్టడం జరిగింది. ఇదేంటంటే ఇంక డైరెక్ట్గా వాళ్ళు నోటీసులు ఇచ్చిన తర్వాత ఇంకా ఆక్షన్కి వెళ్ళిపోవడం, ఆక్షన్కి వెళ్ళి తాళం వేసి ఇచ్చేయడం జరుగుతుంది. ఈ సర్ఫేస్ యాక్ట్ అంత మంచి యాక్ట్ పెట్టడం జరిగింది. బ్యాంకులు అందరికీ కూడా మళ్ళీ కుదేలు అయిపోకుండా ఉండాలని సర్ఫేస్ యాక్ట్ పెట్టడం జరిగింది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు. దీన్ని కూడా మేము అమలు చేస్తున్నాం, కూడా అమలు చేయడం జరుగుతుంది. ఈ జనరల్ బాడీ మీటింగ్లో ముఖ్యమైనటువంటి అంశాలు తమకు తెలియపరుస్తున్నాను. 31/3/24 తేదీ నాటికి అంటే మొన్న మార్చికి బ్యాంక్ ఆర్థిక పరిస్థితి, షేరుధనం 16 కోట్లు, డిపాజిట్లు 683 కోట్లు, లోన్స్ 400 కోట్లు, వ్యాపారం 108 కోట్లు, 1083, సారీ 1083 కోట్లు, సొంత నిధులు 181 కోట్లు, వర్కింగ్ క్యాపిటల్ 819 కోట్లు, గ్రాస్ ప్రాఫిట్ 31 కోట్లు, నెట్ ప్రాఫిట్ 13.42, ఇన్కమ్ ట్యాక్స్ కాకముందు అనమాట ఇది. నెట్ ప్రాఫిట్ 9.42 ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత. అంటే రాబడి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేసిన తర్వాత బ్యాంక్కి ఆదాయం 9,42,00,000 వచ్చింది. Gross NPA 12%, net NPA 1%. ఇది ఈ మా యొక్క రేపు జనరల్ బాడీలో మేము చెప్పబోయేటువంటి అంశాలు. ఇంకా జనరల్గా ఈ మాకు ఉన్నదే తక్కువ ఉంది. 65 రోజుల్లో మేము బాగా ప్రగతి సాధించామని అనుకుంటున్నాం.
ఇంకా ఈ నెక్స్ట్ ఈ జనరల్ బాడీ అయిపోయిన తర్వాత కూడా మరో ఇంకో ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఉంది. దాంట్లో ఇంకా చాలా వివరంగా చాలా విషయాలు మీ ప్రెస్ ద్వారా ప్రజలకు ఎక్కువగా, ప్రజల్లో రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్లు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అవన్నీ కూడా ఈ జనరల్ బాడీ అయిపోయిన తర్వాత ఇంకో 4 రోజులు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాను. ఇది ఓన్లీ జనరల్ బాడీ గురించే మీకు సూచనగా చెప్పడం జరిగింది. ఈ రేపు 29/9/24 ఆదివారం నాడు ఉదయం జనరల్ బాడీ మీటింగ్కి రాజమండ్రిలోను చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అంటే ప్రజలంటే ఏ తరగతి సభ్యులు అందరూ కూడా ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ 3ంటికి ఏమో జనరల్ బాడీ మీటింగ్ ఉంది. ఇందులో పాల్గొని ఇది జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా నా మనోపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బ్యాంక్ కార్డు, ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. బ్యాంక్ కార్డు, ఆధార్ కార్డు తెచ్చుకోవాలి.
94 మంది ఉన్నారు.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ ఏ తరగతి